జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
మోకాళ్ళ నొప్పులకి ఆముదం ఎలా పనిచేస్తుంది? మోకాళ్ళ నొప్పికి Aruna Yoga ఆముదం అంటే Aruna Yoga క్యాస్టర్ ఆయిల్ ఏదైతే ఉందో ఈ డైరెక్ట్గా మోకాళ్ళకి ప్యాక్ లాగా వేసుకోవడమే. అయితే నొప్పి ఒకటే ఉంటుంది, వాపు ఉండదు. కొంతమందికి బాగా వాచి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, కొంతమందికి ఎర్రగా మారుతూ ఉంటుంది. ఎవరికైతే బాగా వాపుతో నొప్పి ఉందనుకోండి రెండు మోకాళ్ళు, అప్పుడు ఏం చేస్తారంటే ముందు కొంచెం అల్లం తీసుకుని అల్లం దంచి అప్పుడు దానిపైన ఏదైతే ఈ Aruna Yoga క్యాస్టర్ ఆయిల్ ఉందో ఆయిల్ ముందు మోకాలకి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఈ అల్లం, దంచిన అల్లం ఏం చేస్తారంటే ఒక ప్లాస్టిక్ ఏదైనా కవర్కి కొంచెం ఇంత కట్ చేసి మోకాలకి సరిపోయేంత రౌండ్గా కట్ చేసి దాని మీద ఆ దంచిన అల్లం మీరు మెల్లగా ఇలా పెట్టి దాన్ని ఎక్కడైతే ఈ వాపు మోకాలు, ఇది మోకాలు అనుకోండి, ఇది మోకాలు అయితే ఆ మోకాలకి ఇలా ప్యాక్ వేసేసేయండి. వేసేసి ఏదైనా పైనుంచి కొంచెం కదలకుండా కట్టేసేయండి. అలా ఒక వారం రోజులు చేయండి. ఒట్టి అల్లమే చేయండి, కొద్దిగా రాసి డైరెక్ట్గా స్కిన్కి రాసి వారం రోజులు వేస్తే ఏమవుతుందంటే ముందు వాపు తగ్గుతుంది అనమాట. ఆ లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఇన్ఫ్లమేషన్ తగ్గిన తర్వాత వారం రోజుల తర్వాత ఏం చేస్తారు అంటే డైరెక్ట్ ఇంకా అల్లం అవసరం లేదు, ఆయిల్ ప్యాక్ వేసేసుకోవచ్చు. ఆయిల్ ప్యాక్ ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది మోకాలు, మీ మోకాలు ఎంత సైజు ఉందో అంత కాటన్ కట్ చేసుకోండి. ఈ కాటన్ మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఆ రోల్ పెద్ద తెచ్చుకుని మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోండి. కట్ చేసుకుని డైరెక్ట్గా ఇది నూనె వైపు ఇలా వేసేసుకోండి. ఇది మోకాలు అనుకోండి, ఇలా వేసేసుకుని దానిపైన ఏదో కట్టేసేయండి. ఇలా మీరు రోజు చేయండి, వారానికి 5-6 రోజులు కూడా చేయొచ్చు. ఇలా చేస్తూ ఉంటే మెల్లమెల్లగా ఫస్ట్ 3-4 డేస్ మీకు ఏం పెద్దగా రిజల్ట్ తెలియకపోవచ్చు. మెల్లగా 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 మీకు తెలుస్తుంది అన్నమాట ఆ పెయిన్ ఎంత తగ్గుతుంది అనేది. ఇది లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట, మీ మోకాళ్ళు లోపలికి వెళ్ళిపోతుంది, బోన్స్ కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది ఈ ఆయిల్ లోపలికి వెళ్తుంది. సో మీ మజిల్స్ కూడా అబ్జార్బ్ చేస్తుంది. కాబట్టి నొప్పి తగ్గుతుంది, వాపు తగ్గుతుంది. రెగ్యులర్గా వేసుకోండి. ఏదైనా కంటిన్యూస్గా వేసుకుంటే రిజల్ట్ ఉంటుంది. ఏదో ఒక 2 సార్లు వేసుకుని నాకు తగ్గలేదు అని కాకుండా, ఇది మీకు ఏముంది, ఇదేం మందు కాదు లోపలికి వేసుకోవడానికి, భయపడాల్సిన విషయమే కాదు. ఇది జస్ట్ ఈ ఆయిల్ని మీరు ప్యాక్ లాగా వేసుకోవడమే కదా. 2 మోకాళ్ళు ఉంటే 2 మోకాళ్ళకే వేసుకోండి. వాపు లేదు, నొప్పి మాత్రమే ఉంది అని అంటే ఈ అల్లం ప్యాక్ అవసరం లేదు, డైరెక్ట్గా ఈ ప్యాకే వేసేసుకోండి.
వాపు ఉంటే ఫస్ట్ అల్లం ప్యాక్ వేసుకుని ఒక వారం రోజులు దాని తర్వాత ఇది కంటిన్యూ చేయండి. సో మీకు చాలా బాగా నొప్పులు తగ్గుతాయి. ఎందుకంటే అందరూ ప్యాక్ ఎలా వేసుకోవాలి, ఈ ప్యాక్ ఎక్కడ దొరుకుతుంది, ఈ ప్యాక్ మీరు ఇస్తారా అని చెప్పి మాకు అందరూ ఫోన్స్ చేస్తున్నారు. ప్యాక్ అంటే ఏమీ లేదండి, ఇలా మనం చేసుకోవడమే, ఇదేమీ కొనుక్కోకలేదు. కానీ బయట ఉన్నాయి మార్కెట్లో, కానీ అవి మీకు ఎక్కువ రోజులు రాదు. అది మనం వాష్ చేయడం కష్టం ఉంటుంది, మళ్ళీ అది పెట్టుకోవాలి అని అంటే ఇబ్బందిగా ఉంటుంది. సో ఇది ఈజీగా ఉంటుంది, హైజీన్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. మీకు ఎప్పుడైతే మీకు బాగాలేదో ఇది తీసి పడేసి మళ్ళీ ఫ్రెష్ కాటన్ కట్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. సో ఇది ఈజీ కాబట్టి ఇది ప్యాక్ నేను చెప్తాను. ఇది వేసుకోవడం వలన కొంతమందికి అసలు చాలామంది ఏమని ఫోన్ చేస్తున్నారంటే, మీ దగ్గర నుంచి తెప్పించుకున్న తర్వాత మేము జస్ట్ అప్లై చేస్తున్నాం అండి, అప్లై చేస్తే కూడా నొప్పి తగ్గుతుందండి అని చెప్తున్నారు. ఒకవేళ అప్లై చేస్తే నొప్పి తగ్గుతుంది అనుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి, ఏం పర్వాలేదు. కానీ ఇలా ప్యాక్ లాగా వేస్తే ఇది కంటిన్యూస్గా ఒక 5-6 అవర్స్ ఉంటుంది కాబట్టి మెల్లగా ఈ ఆయిల్ లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరగా రిజల్ట్ వస్తుంది మీకు. రెండు మోకాలకి వేసేసి పడుకోండి, అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మాకు ఇంకా బాగుంది అంటే అప్లై చేసుకుని పడుకోండి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ ప్యాక్ వేసుకోవచ్చు. మోకాళ్ళ దగ్గరే కాదు, మోచేయి కావచ్చు, ఈ రిస్ట్ జాయింట్ కావచ్చు, ఈ ఫింగర్ జాయింట్స్ కావచ్చు, ఎక్కడైనా నొప్పి ఉన్న దగ్గర అక్కడ చేసుకోవచ్చు. వెంటనే నొప్పి తగ్గుతుంది, దీనివల్ల వాపు తగ్గుతుంది, మీకు పెయిన్ తగ్గుతుంది. అలాగే లోపలికి మీకు ఏదైతే మనకి ఆ లూబ్రికేషన్ ఉండదు, మనకి డ్రై అయిపోతుంది. ఈ ఆయిల్ లోపలికి వెళ్ళి ఆ లూబ్రికేషన్ కూడా మీకు వచ్చేటట్టుగా చేస్తుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఇది. మీరు మామూలుగా అంటే ఏ ఆముదం బయట దొరికే ఆముదం అంటే వంట ఆముదాలు ఉంటాయి కదా, అవి పెట్టి వేస్తే అంత రిజల్ట్ మీకు రాదు. ఆ ఆముదం అది వంటలోకి వాడడానికి, ఇది మేము ఆముదమే అని అంటున్నాము, క్యాస్టర్ ఆయిల్ అనే ఉంటుంది, క్యాస్టర్ ఆయిల్ అనే చెప్తాము. కానీ దాంట్లో 70% క్యాస్టర్ ఆయిల్ ఉంటుంది, మిగతా దాంట్లో ఒక ఔషధ గుణాలు ఔషధాలు ఉంటాయి కాబట్టి మీకు ఇది 100% మంచి రిజల్ట్ ఉంటుంది. థైరాయిడ్, చాలామంది వాళ్ళు మనం థైరాయిడ్ ప్రాబ్లంతో హైపో are hyper ఈ రెండిట్లో ఏదున్నా కూడా చాలామందికి ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళు కూడా దీంతో సఫర్ అవుతున్నారు. సో రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ తీసుకున్నారు. ఒక్కసారి థైరాయిడ్ వస్తే మనకి ఇంకెప్పటికీ మందులు వాడాలి, ఎప్పటికీ ఇది తగ్గదు, లైఫ్ లాంగ్ మెడిసిన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. కాదండి, దీనికి యోగా థెరపీ ఉంది థైరాయిడ్కి, దాంతో పాటుగా ఆయిల్ ప్యాక్ కూడా ఉంది. డైరెక్ట్గా ఈ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేసే ప్రాణాయామ టెక్నిక్స్, అలాగే ముద్రాస్, అలాగే మంత్రాస్ అన్నీ ఉన్నాయి దీనికి, ఆసనాస్ అన్నీ. సో ఇది చేస్తూ ఎవరైతే ఆయిల్ ప్యాక్, థైరాయిడ్ ఆయిల్ ఉంటుంది. అది ప్యాక్ రెగ్యులర్గా మీరు కనుక ఇక్కడ వేసుకున్నట్లయితే మీకు చాలా తొందరగా, అంటే ఒక 3 నెలల్లోనే మనం మెల్లగా డోసెస్ తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు, అది ఏ థైరాయిడ్ అయినా సరే. సో అంటే డైరెక్ట్గా ఆ యోగాలో ఏంటి అడ్వాంటేజ్ అంటే ఏంటంటే మనం డైరెక్ట్గా గ్లాండ్ని యాక్టివేట్ చేయొచ్చు. అలాగే ప్యాక్ కూడా డైరెక్ట్గా మనం థైరాయిడ్ గ్లాండ్కి మనకు వేసినట్టయితే అది బాగా స్టిమ్యులేట్ చేస్తుంది. ఆ ఆయిల్ ప్యాక్ మీ గ్లాండ్ మళ్ళీ స్ట్రెంథన్ చేసి సరిగ్గా పనిచేసేటట్టుగా చేస్తుంది. సో ఆయిల్ ప్యాక్ ఎలా వేసుకోవాలి? ఇది థైరాయిడ్ ఆయిల్ అండి. థైరాయిడ్ ఆయిల్ కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది ఈ ఆయిల్. ఈ ఆయిల్ మీరు తీసుకుని ఒక చిన్న, మీరు ఏదైనా ఒక క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా కాటన్ ఏదైతే ఉందో కొంచెం ఇట్లా మెడికల్ షాప్లో దొరుకుతుంది సర్జికల్ కాటన్, ఇది తెచ్చుకుని ఇంత కూడా అవసరం లేదు, ఇంకా చిన్నది కూడా వేసుకోవచ్చు మీరు. ఎగ్జాక్ట్గా మీరు ఈ దీని మీద ఇలా కొద్దిగా వేసుకోవాలి, ఇట్లా నిలువుగా. ఇలా మీరు ఒక్కసారి వేసుకుంటే ఇది వారం రోజులు వస్తుందండి ఇది ప్యాక్. చూసారు కదండి, ఇలా ఉంటుంది. ఇది కొంచెం ఇలా ఆరెంజ్ రెడ్ కలర్లో ఉంటుంది. ఇట్లా వేసుకుని దీన్ని డైరెక్ట్గా దీని కింద మీరు ఏదైనా చిన్న ప్లాస్టిక్ పేపర్ పెట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం ఇరిటేషన్గా ఉందంటే పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఇలానే డైరెక్ట్గా ఇలా కంఠం దగ్గర ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటుంది మనకి థైరాయిడ్ గ్లాండ్, ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇలా వేసేసుకోండి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకుని ఈ ప్యాక్ని డైరెక్ట్గా మీరు ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఏదైనా కొంచెం లైట్గా, మరీ టైట్గా కాకుండా కొంచెంగా కట్టేసేయండి. లేదా ఏదైనా ప్లాస్టర్ లాంటిది కూడా మీరు సర్జికల్ ప్లాస్టర్ కూడా వేసేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఇలా కట్టుకోవచ్చు. ఇలా మీరు కనీసం ఒక 4 to 5 hours మీకు ఈ ప్యాక్ ఇక్కడ గ్లాండ్ మీద ఉండాలి. ఇది మెల్లగా ఈ లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది అన్నమాట. అంటే ఈ ఆయిల్ లోపలికి వెళ్ళిపోతుంది మీకు. ఇది లోపలికి ఇవ్వాల్సిన అవసరం లేదు, పైనుంచే అబ్జార్బ్ చేసేస్తుంది. ఈ గ్లాండ్ డైరెక్ట్గా ఈ ప్యాక్ వేయడం వల్ల మీకు ఈ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. అంటే ఓవర్ యాక్టివ్గా ఉన్నా లేదా అలాగే స్లోగా ఉన్నా కూడా మీకు దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది Thyroid oil. So it's a very simple, మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఉండవు, మనకి సేఫ్, ఎందుకంటే ఎక్స్టర్నల్ ప్యాకే కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. సో ఈ థైరాయిడ్ ఆయిల్ ప్యాక్ ఏదైతే ఉందో ఎక్స్టర్నల్ ప్యాక్ రెగ్యులర్గా కనుక మీరు ఒక 3 నెలలు కనుక వేసుకున్నారు అంటే ఈ ప్యాక్తో పాటు మేము చెప్పిన ఏవైతే ఉన్నాయో అవి మీరు కరెక్ట్గా కనుక చేశారంటే 3 మంత్స్లో మెడిసిన్స్ 3 మంత్స్ తర్వాత మెల్లగా రెడ్యూస్ చేసేయచ్చు, ఎప్పటికీ కూడా అవసరం లేదు మీకు. సో ఇంకా రెగ్యులర్గా మేము చెప్పిన ఒక 15-20 మినిట్స్ మీరు టైం స్పెండ్ చేస్తే ఎప్పటికీ కూడా మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. ఆ గ్లాండ్ మీకు యాక్టివ్గా ఉండడం, బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మన బాడీలో కాల్షియం బ్యాలెన్స్డ్గా ఉండాలన్నా, తర్వాత ఎక్కువ అంటే ఇది సిగ్నల్ ఇచ్చేది ఇదేమాట, అన్ని గ్లాండ్స్ ఎలా పనిచేస్తున్నాయి, బ్రెయిన్కి సిగ్నల్ ఇచ్చేది ఇది ఇంపార్టెంట్ గ్లాండ్ కాబట్టి ఈ థైరాయిడ్ ఆయిల్ ప్యాక్ మీరు రెగ్యులర్గా వేసుకుంటే 3 మంత్స్లో థైరాయిడ్ని మీరు తగ్గించుకోవచ్చు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.